అండ్ పవన్ కళ్యాణ్ గారి పైన మీ ఒపీనియన్ ఏంటి?
పవన్ కళ్యాణ్ అసలు మూవీలోనే కాదు, రియల్లో కూడా రియల్ హీరో తనైతే, నా ఒపీనియన్ అది. సో తని అంటే చాలామంది ఒప్ప అంటే ఏమనుకున్నారంటే తను డిప్యూటీ సీఎం అయ్యాక తను ఆ ఏపీకి ఒక న్యాయం చేస్తారా అని తను అందరి ఒపీనియన్, అంటే అందరి క్వశ్చన్ అది. సో క్వశ్చన్కి ఒకటి ఆన్సర్ ఇచ్చేసారు తనైతే ఆల్మోస్ట్.
ఓకే, అంటే ఆయన పాలన నచ్చుతుందా మీకు?
చాలా బాగా.
అన్న, తిరుపతి ఘటన తర్వాత గాయపడిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని స్వారీ చెప్పాడు ఆయన, ఎలా అనిపించింది మేడం ఆ సీక్వెన్స్ చూస్తే మీకు?
అసలు నేను అది ఎక్స్పెక్ట్ చేయలేను. తను సారీ చెప్పాడంటే అసలు ప్రజలకి మీద ఎంత న్యాయం చేయాలని వచ్చాడు ఫస్ట్ అయితే ఏపీకి. తను నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మలేను నేను.
తిరుపతి ఘటన తర్వాత కళ్యాణ్ గారు హాస్పిటల్కి వెళ్ళి అందరిని పరామర్శించారు, ఎలా అనిపించింది అన్న ఆ సీక్వెన్స్ మీకు?
నిజంగా ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఎలా అంత వినయతగా ప్రదర్శించారంటే అక్కడ వెళ్ళి ఉన్న వాళ్ళందరికీ మోకాల మీద కూర్చొని సారీ చెప్పారు. అది కాకుండా అక్కడ ప్రతి ఒక్కరికి పేరు పేరున పలకరించారు. నిజంగా ఇటువంటి పాలన చూసి ఆయన కింద ఉన్న మంత్రులు కూడా చాలామంది మారుతారు. ఎందుకంటే మంత్రులు అనుకో ఉంటారు ఒక రూపాయి మనం తిని ఒక అర్ధ రూపాయి ప్రజలకి ఇద్దామని. కానీ పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటేనే వాళ్ళకి రెండు రూపాయలు తినకుండా రెండు రూపాయలు ప్రజలకి ఇచ్చేలా ఉన్నారు. నిజంగా చాలా మంత్రులు కూడా ఆంధ్రాలో కొంచెం ఇంకా ఐదు సంవత్సరాలు ఒక వన్ ఇయరే కావస్తుంది కాబట్టి మార్చికి ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంకా పవన్ కళ్యాణ్ గారు మంచి పరిపాలన అందిస్తారని. ముఖ్యంగా ఇది ఎక్కువ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు ఆంధ్రాలో, ఎక్కువ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ చెన్నై అని అలా వెళ్ళడం జరిగింది. అలా కాకుండా అమరావతిలో త్వరలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ చాలా హబ్ రాబోతుందని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో ఎప్పుడో అసలు అది పిఠాపురం అనేది ఎవరికీ తెలియదు. అలాంటి పిఠాపురంలో ఈసారి సంక్రాంతి సంబరాలు అంతా ఉత్సాహంగా జరిగాయంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు వీరంతా ప్రజల మీద చూసే శ్రద్ధ.